బ్రహ్మము భగవంతుడికి ఎలా చెప్తారంటే అస్థి భాతి ప్రియం నామం రూపం. అస్థి అంటే ఎప్పుడు ఉండేది. మనకు లోకం ఉన్నా లోకం లేకపోయినా, శరీరం ఉన్నా శరీరం లేకపోయినా. ఆకాశంలోంచి గాలి వచ్చింది, గాలిలోంచి నిప్పు వచ్చింది, నిప్పులోంచి నీరు వచ్చింది, నీరులోంచి భూమి వచ్చింది. ఈ పంచభూతాలు. ఈ పంచభూతాలు ఉన్నా లేకపోయినా, మన శరీరం ఉన్నా లేకపోయినా, ఎప్పుడు అన్ని కాలాల్లో అన్ని అవస్థల్లో ఏమి కొంచెం రవ్వంత కూడా తేడా లేకుండా ఉండేది బ్రహ్మం, భగవంతుడు. ఆ భగవంతుడు ఊరికే మన పట్ల దయదు. భగవంతుడు చెప్పిన మాటని మన నోట్లో వేసుకుని మనసులో మననం చేసుకుంటా అంటే ఏదో రోజున ఆయన దయ కలుగుతుంది. మనం పనికిరాని మాటలన్నీ వింటాం, కానీ భగవంతుడు చెప్పిన మాటలు వినం. భగవంతుడు చెప్పిన మాటలు శ్రవణం చేయాలి.